జూన్ నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన బీజింగ్లోని తియానన్మెన్ స్క్వేర్లో చుట్టుపక్కల వేలాది మంది శాంతియుత నిరసనకారులపై చైనా దళాలు ముప్పేట దాడి జరిపి అమానుషంగా చంపాయి. వేల మంది జైలు పాలయ్యారు. ఈ సంఘటన జరిగిన తర్వాత గత ముప్పై ఐదు సంవత్సరాలుగా చైనా ప్రధాన భూభాగంలో కనీసం ఈ దుర్దినాన్ని స్మరించుకోవడాన్ని సహితం నేరంగా పరిగణిస్తూ వస్తున్నారు. ప్రపంచ చరిత్రలో అత్యంత అమానుష సంఘటనల్లో ఒకటిగా చెప్పుకోదగిన తియానన్మెన్ ఊచకోత జ్ఞాపకార్థం చైనా అధికారులు గత కొన్నేళ్లుగా కార్యకర్తలపై వేధింపులను పెంచారు. ప్రజాస్వామ్య అనుకూల ప్రదర్శనకారుల సామూహిక హత్యలను చైనా ప్రభుత్వం గుర్తించి బాధ్యత వహించాలని హ్యూమన్ రైట్స్ వాచ్ వంటి అంతర్జాతీయ హక్కుల సంస్థలు కోరుతున్నా పట్టించుకోవటం లేదు. అయినా కొన్ని దశాబ్దాలుగా చైనా ప్రజల్లో స్వాతంత్ర్యం కోసం ఏర్పడిన ప్రగాఢమైన ఆకాంక్షలకు ఈ రోజు ఓ గుర్తుగా ఉండిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్లో బీజింగ్లోని తియానన్మెన్ స్క్వేర్, ఇతర చైనీస్ నగరాల్లో విద్యార్థులు, కార్మికులు, ఇతరులు శాంతియుతంగా సమావేశమై భావ వ్యక్తీకరణ, స్వేచ్ఛ, జవాబుదారీతనం కోరుతూ అవినీతిని అంతం చెయ్యాలని పిలుపునిచ్చారు. మే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది చివరిలో తీవ్ర రూపం దాల్చిన నిరసనలకు ప్రభుత్వం స్పందించి యుద్ధ చట్టాన్ని ప్రకటించింది. కొంతకాలంగా అధికార పక్షంలో కొనసాగుతున్న కుమ్ములాటలు, ప్రజలలో ఆర్థిక సంస్కరణలు నెమ్మదిగా కొనసాగుతూ ఉండటం పట్ల చెలరేగిన అసంతృప్తి నేపథ్యంలో దాదాపు కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వాన్ని కూల్చివేయడానికి చైనా ప్రజలు సంసిద్ధమైన సమయమని చెప్పవచ్చు. కానీ నిరసనలను నిరంకుశంగా అణచివేయగలిగారు. జూన్ మూడు, నాలుగు తేదీలలో పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ సైనికులు శాంతియుత నిరసనకారులు, ప్రేక్షకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి చంపారు. ఈ సంఘటనల్ని పరిశోధించి వాస్తవాలను వెలుగులోకి తేవడం కోసం ప్రయత్నించిన అనేక మంది హత్యలకు గురవడంతో, గాయపడ్డంతో బలవంతంగా అదృశ్యం కావడమో లేదా జైలులోకి నెట్టివేయబడడమో జరిగింది. కనీసం అటువంటి వారి డేటాను విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం ఇష్టపడ్డం లేదు. బీజింగ్, ఇతర నగరాల్లో ఉద్యమ అణచివేత సమయంలో మరణించిన రెండు వందల రెండు మంది వ్యక్తుల వివరాలను తియానన్మెన్ మదర్స్ డాక్యుమెంట్ చేశారు. ఈ సందర్భంగా ఎంతమంది చనిపోయారో ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. జూన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది చివరిలో రెండు వందల మంది పౌరులు, అనేక డజన్ల మంది భద్రతా సిబ్బంది మరణించారని చైనా ప్రభుత్వం తెలిపింది. ఇతర అంచనాలు వందల నుంచి అనేక వేల వరకు ఉన్నాయి. రెండు వేల పదిహేడులో బ్రిటన్ ప్రభుత్వం విడుదల చేసిన పత్రాల ప్రకారం పదివేల మంది వరకు మరణించారని అప్పటి చైనాలోని బ్రిటిష్ రాయబారి సర్ అలాన్ డొనాల్డ్ నుంచి వచ్చిన దౌత్య కేబుల్ వెల్లడించింది. చైనీస్ అధికారులు ఈ రోజుల్లో తియానన్మెన్లో ఏమి జరిగిందో ప్రస్తావించడాన్ని ద్వేషిస్తున్నారు. ఎందుకంటే ఇది మార్క్సిస్ట్ లెనినిజానికి వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటు.
కమ్యూనిస్టు పార్టీ పునాదులను కదిలించిన ఈ ఉద్యమాన్ని ప్రభుత్వం ఉక్కుపాదంతో అణిచివేసింది. జూన్ నాలుగవ తేదీ సమీపిస్తుందంటే ఉన్నట్లుండి చైనా ఇంటర్నెట్ మాధ్యమాల్లో అప్రకటిత సెన్సార్షిప్ ప్రారంభమవుతుంది. అయితే ఏదో ఒక రోజు చైనా ప్రభుత్వం తన చరిత్రలోని ఈ భాగాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది.